37వ కీర్తన 12వ వచనం. భక్తిహీనులు నీతిమంతుల మీద ఏం చేస్తారంట? దురాలోచన చేదురు, వారిని చూసి పట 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 పండ్లు కొరుకుతారంట. పండ్లు కొరికే దయ్యం ఉంది తెలుసా మీకు? పండ్లు కొరికేది ఎక్కడో తెలుసా? పాతాళములో అగ్నిగుండములో వాళ్ళు ఏం చేస్తారు? పండ్లు కొరుకుతారు. ఈ పండ్లు కొరికే వారు పాతాళానికి వెళ్ళకముందు ఈ భూమి మీద ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంట? నీతిమంతుల మీద దురాలోచన చేసి వారి మీద పండ్లు కొరుకుదురని రాయబడింది. బైబిల్లో మనం గమనిస్తే హామాను ఉన్నాడు. ఈ హామానుకు ఎవరిని చూసినా ఆనందమే, కానీ మొర్దెకైని చూస్తే ఏం చేస్తాడు? పట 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 పండ్లు నూరుతుంటాం అంటుంటాయి కదా లోపల, కర్రం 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 అంటుంటాయి. కొంతమంది సౌండ్ రాకుండా చూస్తూనే ఉంటారు, ఇటు అంటుంటారు కదా. అంటే అదేంది? పండ్లు లేని ముసలోళ్ళు కూడా పండ్లు కొరుకుతుంటారు. పండ్లు ఎందుకు కొరుకుతారంటే నీతిమంతుల మీద దురాలోచన చేస్తారట. నీతిమంతులంటే ప్రభు పిల్లలను చూసినప్పుడు వారు ఓరవలేరు తెలుసా? వారిని చూసి పండ్లు కొరికి దురాలోచన చేస్తారంట. హామానుకి మొర్దెకై కనపడితే పండ్లు కొరకడమే, సౌలుకు దావీదు కనపడితే పండ్లు కొరకడమే, యేసు ప్రభు వారిని యూదులు చూసినప్పుడల్లా పళ్ళు కొరకడమే వాళ్ళ పని అది. ఎందుకంటే వాళ్ళు భక్తిహీనులు కదా. అందుకే భక్తిహీనులు ఎక్కడుంటారు? సంఘంలోనే ఉంటారని చెప్పారు ముందుగానే. కాబట్టి 37వ కీర్తన 32వ వచనంలో కూడా మనం గమనిస్తే, భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపజూతురంట, కానీ వారి చేతికి యెహోవా నీతిమంతులను అప్పగించడు అని రాయబడింది. హల్లెలూయా. భక్తిహీనులు మనం చూసి దురాలోచన చూసి మన మీద పండ్లు కొరికినా సరే గాక, మనం చంపాలని ఆలోచన చేసినా సరే గాక, నువ్వు నిజమైన భక్తురాలిగా భక్తుడిగా ఉంటే భక్తిహీనుల చేతికి ఆయన మనల్ని అప్పగించనే అప్పగించడు. మొర్దెకైకి హామాను అప్పగించాడా? అప్పగించలే. దావీదును సౌలుకు అప్పగించాడా? అప్పగించలేదు. యేసు ప్రభు వారిని సాతానుకు అప్పగించాడా? లేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించాలి. దావీదు భక్తుడు తన జీవితంలో ఒక మాట చెప్తాడు స్పష్టంగా. ఏం చెప్తా అంటే 31వ కీర్తన 13వ వచనంలో, అనేకులు నా మీద దురాలోచన చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకై యోచించుచున్నారు, వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలు దిశలో నాకు భీతి కలుగుచుందయ్యా. యెహోవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను, నా కాలగతులు నీ వశములో ఉన్నవి అన్నాడు. హల్లెలూయా.
నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము, నీ సేవకుడి మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కృపచేత నన్ను రక్షించు ప్రభు అని దేవునికి ప్రార్థన చేశాడు. ఈ రోజున దేవుని బిడ్డగా నువ్వు దేవుని కోసం బ్రతుకుతున్నావా? నీతిగా బ్రతుకుతున్నావా? అయితే భక్తిహీనులు నీ మీద దురాలోచన చేస్తూ ఒకవేళ ఉన్నట్లయితే దావీదు భక్తులాగా ప్రార్థన చేయి. ఒకవేళ దురాలోచన నీతిమంతుల మీద ఒకవేళ నువ్వే చేస్తున్నట్టయితే నీ బ్రతుకును మార్చుకో. మత్తయి సువార్త 9వ అధ్యాయము 4వ వచనంలో యేసు వారి తలంపులు గ్రహించి మీరెందుకు మీ హృదయములలో దురాలోచన చేయుచున్నారు అంటే, పక్షవాయు గలవాని కుమారుడా, నీ పాపాలు క్షమించబడ్డాయి, నువ్వు లేచి నీ మంచం ఎత్తుకొని నడువు అని చెప్పినందుకు అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు పరిసయ్యులంతా ఏమంటున్నారో తెలుసా? వారి హృదయాల్లో యేసు ప్రభు వారి మీద ఏం చేశారంట? దురాలోచన చేశారంట. జాగ్రత్త. దావీదు మీద దురాలోచన చేశారు. అదే దావీదు సంతానం నుంచి వచ్చిన యేసు ప్రభు వారి మీద కూడా దురాలోచన చేశారు. ఈరోజు ఆ యేసుక్రీస్తు రక్తంలో కడగబడి నీతిగా బ్రతుకుతున్న నీ జీవితంలో కూడా ఎవరైనా దురాలోచన చేస్తున్నారేమో నీ గురించి, భయపడాల్సిన అవసరము లేదు. దేవుడు వాళ్ళ చేతికి నిన్ను అప్పగించాడు కదా, ఎందుకు భయపడడం? కాదుకూడదంటే వాళ్ళ కోసం ప్రార్థన. ప్రభువా, పలాని వ్యక్తి పేరు చెప్పండి దేవునికి, దేవుని తెలుసు అయినా సరే పలాని వ్యక్తి నన్ను చూడగానే గుసగుసలాడుతుంది, గుసగుసలాడుతున్నాడు, నన్ను చూడగానే పళ్ళు కొరుకుతున్నాడు, పళ్ళు కొరుకుతుంది, ప్రభువా మీరే చూసుకోండి ప్రభువా అని ప్రభుకు అప్పగించాలి. రోమపత్రికలు అంటాడు, పగ తీర్చుట నా పని, మీకు మీరే పగ తీర్చుకొనక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి అన్నాడు. కాబట్టి అందరూ మనం చూసి మంచోళ్ళు అనుకుంటారు అనుకోవడానికి వీల్లేదు. లేదా అందరిని చూసి మనం కూడా గుసగుసలాడకుండా దురాలోచన చేయకుండా ఉండడానికి కూడా వీలు లేదు. దురాలోచన కలిగించేవాడు ఎవడు? దుష్టుడైనటువంటి సాతానుడే. దురాలోచన నీతిమంతుల మీద అనగా దేవుని పిల్లల మీద దురాలోచన చేసేవాడు భక్తిహీనుడు. వాక్యం వింటున్న నీవు దేవుని బిడ్డల మీద, దేవుని సేవకుల మీద, తోటి విశ్వాసుల మీద, క్రీస్తు రక్తంలో కడగబడిన వారి మీద దురాలోచన చేసి వారిని చూసినప్పుడల్లా థు అని ఉయ్యడం కానీ, నీ పనులు కొరకడం కానీ, వారి గురించి గుసగుసలాడుతూ మాట్లాడగన ఒకవేళ నువ్వు చేస్తుంటే నువ్వెవరో తెలుసా? భక్తిహీనుడవే, భక్తిహీనురాలే. భక్తిహీనులు ఏమైపోతారు? వారు నాశనం అయిపోతారు. భక్తిహీనులను దేవుడు ఏం చేస్తాడు? కూల్చివేస్తాడని రాయబడింది. అందుకే హామాను కూలిపోయాడు, సౌలు కూలిపోయాడు, యూదులు కూడా కూలిపోయారు. మొర్దెకై బ్రతికాడు, ప్రధానమంత్రి అయ్యాడు. దావీదు బ్రతికాడు, ఇశ్రాయేలుకు రాజుగా మిగిలాడు. యేసు ప్రభు వారు సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన సర్వలోకానికి దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.
కాబట్టి భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేస్తారు. నీ జీవితంలో ఎలా ఉన్నావో నువ్వు పరీక్షించుకో.